Hi, welcome to my YouTube channel Kalyani Kitchen Kadapa రుచులు. ఈరోజు ఈ వీడియోలో కడప సైడు చేసుకునే గుమగుమలాడే ఎండుమిరపకాయతో మామిడికాయ పప్పు చాలా టేస్టీగా ఉంటుంది. ఎండుమిరపకాయతో పచ్చి మామిడికాయ వేసి పప్పు చేశారంటే వేడి వేడి అన్నంలోకి వేసుకొని తిన్నారంటే మిమ్మల్ని మీరే మైమర్చిపోతారు, అంత టేస్టీగా ఉంటుంది. సమ్మర్ సీజన్ వచ్చేసింది కదా, ఇంకా మనకి మామిడికాయ పప్పు, మామిడికాయ సాంబారు, మామిడికాయ పచ్చళ్ళు కడప సైడ్ ఇవే ఉంటాయి. మరి నేను మామిడికాయ పప్పు ఎలా చేస్తాననేది చూసేద్దాము. ముప్పావు కప్పు కందిపప్పు తీసుకోండి. కుక్కర్లో వేసేసి శుభ్రంగా కడుక్కోవాలి. ఇలా కడిగేసిన తర్వాత ముప్పావు కప్పుకి నాలుగు కప్పులు నీళ్ళు వేసుకోవాలి. కందిపప్పు అనేది క్వాలిటీ మంచిది తెచ్చుకుంటే పప్పు కూడా రుచిగా ఉంటుంది. లో క్వాలిటీ తెచ్చుకునే పప్పు అయితే అంతగా టేస్ట్ ఉండదు. దాన్ని బట్టి కూడా పప్పు టేస్ట్ అనేది మారుతూ ఉంటుంది. ఇలా ఫోర్ కప్స్ వాటర్ వేసుకున్న తర్వాత ఎండుమిరపకాయలు పదహైదు నుంచి పద్దెనిమిది లోపు ఇలా కట్ చేసి వేసుకోండి. కారం అనేది పప్పుకి బాగా పడుతుంది. అలాగే ఒక ఇరవై నుండి ఇరవై ఐదు గింజల వరకు ధనియాలు, అలాగే పొట్టు వలిచేసిన రెండు వెల్లుల్లి రెబ్బలు, ఒక three to four slices onion అయితే వేసేసుకోవాలి. ఇప్పుడు ధనియాలు, వెల్లుల్లి రెబ్బలు, ఆనియన్స్ వేయడం వల్ల మీకు విజిల్ వస్తూ ఉంటేనే ఫ్లేవరు తెలిసిపోతుంది. ఒక మంచి సువాసన అయితే వస్తూ ఉంటుంది పప్పు ఉడికేటప్పుడు. తర్వాత వచ్చేసి కట్ చేసి పెట్టుకున్న టమాటాలు వేసుకోండి. నేను నాలుగు వేసాను, మీరు ఇంకా ఎక్కువైనా వేసుకోవచ్చు. మామిడికాయ వేస్తున్నాం కదా, పులుపుని బట్టి టమాటాలు కూడా వేసుకోవాలి. మనం కారం పులుపు కరెక్ట్గా వేసామంటే పప్పు కూడా బాగా రుచిగా అనేది వస్తుంది. మామిడికాయ ముక్కలు నేనేమి పీల్ అనేది తీయలేదు, అలానే వేసేసాను. మరీ ముదరకాయ ఏం కాదు, అది లేతగానే ఉంది, బాగా పులుపు ఉంది. కొద్దిగా పసుపు వేసుకోవాలి. మామిడికాయ పప్పు కొద్దిగా డిఫరెంట్గా ఉంటుంది కదా, మామూలు పప్పు కన్నా కూడా కొద్దిగా జ్యూసీగా, పుల్లగా, కారంగా అయితే భలేగా ఉంటుంది. అందులో వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేయాలి. ఇలా వేయడం వల్ల ఉడుకుతుంది అంటారు కందిపప్పు. ఆయిల్ వేయడం వల్ల పొంగు రాకుండా పొంగు అణిచేస్తుంది. అలాగే తొందరగా కూడా కందిపప్పు ఉడుకుతుంది అంటూ ఉండేవాళ్ళు పెద్దవాళ్ళు. అందుకనేసి వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే వేసాను. ఇలా వేసేసి ఒకసారి అదే స్పూన్తోనే మిక్స్ చేసేయాలి. ఉప్పు వేయకూడదండి, కందిపప్పు అనేది ఉడకదు, తర్వాత వేసుకోవచ్చు. ఇలా కుక్కర్ మూత పెట్టేసి విజిల్ కూడా పెట్టేసి మీడియం ఫ్లేమ్లో ఒక ఫోర్ టు ఫైవ్ విజిల్స్ రానించండి. లో ఫ్లేమ్లో అయితే త్రీ విజిల్స్ సరిపోతుంది. ఇలా విజిల్ వచ్చి ప్రెషర్ అంతా వెళ్ళిపోయిన తర్వాత మూత తీసేయాలి.
మూత తీసేస్తే ఆ వేడి అనేది అలానే ఉంది కదా బాగా. ఇప్పుడు ఈ పప్పులో ఉన్న నీళ్ళన్నీ ఒక బౌల్లోకి తీసేయాలి, తర్వాత వేసుకోవాల్సి ఉంటుంది. నేను పప్పులో ఫోర్ కప్స్ వాటర్ ఎందుకు వేసానంటే పప్పు నేను కొద్దిగా పలచగా చేసుకోవాలనుకున్నాను, మరీ గట్టిగా లేకుండా. మామిడికాయ పప్పు పలచగా ఉంటేనే బాగుంటుంది రైస్లో కలుపుకొని తినడానికి. మీరు గట్టిగా చేసుకోవాలనుకుంటే వాటర్ అనేది త్రీ కప్స్ వేసుకోండి, సరిపోతుంది. ఇలా నీళ్ళన్నీ వంపేసుకున్నాం కదా. ఇప్పుడు వీటిల్ని పప్పు గుత్తితో బాగా ఎనిపేయాలి. మిరపకాయలు బాగా నలిగిపోవాలండి. అందులో ఉన్న కారం అంతా మనకి పప్పుకు పట్టేయాలి. లేదంటే మీరు మిరపకాయలు నలపకంటే అస్సలు కారం అనేది రాదు. ఎండుమిరపకాయలే వేసుకోవాలి కంపల్సరీగాను. కారపొడి వేసుకుంటే అంత టేస్ట్ ఉండదు. సాల్ట్ వేసాను పప్పుకి సరిపడా. పప్పు గుత్తితో ఇలా ఎనిపేసిన తర్వాత బౌల్లోకి వంపు పెట్టుకున్న నీళ్ళన్నీ పప్పులో వేసేయాలి. ఇలా పప్పులో వేసేసి ఒకసారి బాగా తిప్పారంటే బాగా మిక్స్ అయిపోతుంది. ఇప్పుడు మనము పోపు పెట్టేసుకుందాం. పోపు అంటే తెలుస్తుంది, మా సైడ్ అయితే తిరగబాత అంటారు. తిరగబాత అంటే చాలామందికి తెలియదు ఏంది అంటారు. పోపు పెట్టేసుకుందాము. ఆయిల్ వేసిన తర్వాత పోపు దినుసులు, అలాగే కంపల్సరీగా ఒక ఎండుమిరపకాయలు, వెల్లుల్లి రెబ్బలు వేసుకోండి, ఫ్లేవర్ బాగుంటుంది. అవి వేగిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు, కరివేపాకు, అలాగే కొద్దిగా సాల్ట్ ఆనియన్స్కి సరిపడండి. తినేటప్పుడు ఆనియన్స్ చప్పగా లేకుండా టేస్ట్ అనేది బాగుంటాయి. కొద్దిగా సాల్ట్, అలాగే కొత్తిమీర కొత్తిమీర కూడా బాగా క్రిస్పీగా అయ్యేంత వరకు ఆనియన్స్ కూడా బ్రౌన్ కలర్లో రావాలి. ఆ కలర్ వచ్చేంత వరకు మీడియం ఫ్లేమ్లో లేదా హై ఫ్లేమ్లో వేయించుకుంటూ ఉండండి. ఆ కలర్ వస్తేనే మనము పప్పు అనేది వేయాలి. కొద్దిగా ఆనియన్స్ కలర్ చేంజ్ అయిన తర్వాత వెంటనే వేసారంటే పప్పు అనేది అంత మంచి సువాసన అయితే ఉండదు. కంపల్సరీగా ఈ విధంగా రావాలి. కరకరలాడే సౌండ్ మనకి వినిపిస్తుంది. ఆ విధంగా వచ్చినప్పుడు కలిపి ఉంచుకున్న పప్పుని అంతా వేసేయాలి. అంతా వేసేసి ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇలా మిక్స్ చేస్తూ ఉంటేనే మీకు అర్థమైపోతుంది, అంత మంచి సువాసన అయితే వస్తూ ఉంటుంది. సువాసనతోనే చెప్పేయచ్చు ఏ కూరైనా కూడా ఎలా ఉందనేసి.
అంత గుమగుమలాడే మామిడికాయ పప్పు అయితే తయారు చేసుకోవచ్చు. దీని కాంబినేషన్ వచ్చేసి వడియాలు, అప్పడాలు బాగుంటాయి. ఈ పప్పు మామిడికాయ పప్పులోకి వైట్ రైస్ చాలా బాగుంటుంది. మూత పెట్టేసి లో ఫ్లేమ్లో ఒక త్రీ మినిట్స్ ఈ విధంగా ఉడికించుకోవాలి. కంపల్సరీగా ఉడికించుకోవాలి. మనం ఇలా ఉడికించుకుంటే ఏమవుతుందంటే పప్పు పాటికి పప్పు సపరేటు, పోపు పాటికి పోపు అన్నట్టు ఉంటుంది. ఒక్కసారి ఈ విధంగా ఒక ఒక టూ త్రీ మినిట్స్ అయితే ఉడికించారంటే రెండు మిక్స్ అయిపోయి పప్పు అనేది మంచి రుచిగా తయారవుతుంది. ఈ విధంగా ఒకసారి మీరు ఇంట్లో ట్రై చేశారంటే మీకు అర్థమవుతుంది. పప్పు అనేది ఒక మూడు నిమిషాల పాటు అలా ఉడికించుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసేయండి. అంతే, ఎండుమిరపకాయ పచ్చి మామిడికాయ వేసిన పప్పు అయితే రెడీ అయిపోయింది. కడప సైడ్ అయితే సమ్మర్ సీజన్ వచ్చిందంటే చాలు మామిడికాయ పప్పు అయితే ఇలా చేసేసుకుంటారు. రెసిపీ నచ్చితే మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి. Thanks for watching. Bye.